హాయ్ ఫ్రెండ్స్! స్వాగతం మా ఛానెల్కి. మీరు ఈరోజు ఒక సంచలనాత్మక అంశంపై వీడియో చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో అత్యంత చర్చనీయాంశమైన అమరావతి రాజధాని భూమి కుంభకోణం ఆరోపణల గురించి ఈరోజు మనం మాట్లాడబోతున్నాం. ఈ వివాదంలో నారా చంద్రబాబు నాయుడు పేరు ఎందుకు తెరపైకి వచ్చింది? ఈ ఆరోపణల వెనుక నిజమేమిటి? రైతులు, ప్రతిపక్షం చేస్తున్న ఆరోపణలు ఎంతవరకు నిజం? అసలు అమరావతి రాజధాని ఎలా ప్రారంభమైంది? ఈ వీడియోలో అన్ని వివరాలను ఒక్కొక్కటిగా చర్చిద్దాం. సో, ఈ వీడియోని మిస్ చేయకుండా చివరి వరకు చూడండి, ఫ్రెండ్స్. ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం. అలాగే ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. సరే, ఇక అసలు విషయంలోకి వెళ్దాం. అమరావతి రాజధాని ఒక కలల ప్రాజెక్టు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు నారా చంద్రబాబు నాయుడు కొత్త రాజధాని నిర్మాణం గురించి ఒక గొప్ప ఆలోచనను ముందుకు తెచ్చారు. హైదరాబాదు తెలంగాణకు వెళ్లిపోవడంతో ఆంధ్రప్రదేశ్కు కొత్త రాజధాని అవసరమైంది. ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గుంటూరు, కృష్ణా జిల్లాల మధ్య అమరావతిని రాజధానిగా ప్రకటించారు. ఈ నిర్ణయం 2015లో అధికారికంగా ప్రకటించబడింది. అమరావతి ఒక స్మార్ట్ సిటీగా ఆధునిక సౌకర్యాలతో అభివృద్ధి చేయాలని చంద్రబాబు ఆలోచన. ఈ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ను అంతర్జాతీయ స్థాయిలో గుర్తించేలా చేయాలని ఆయన విజన్. అమరావతి రాజధాని నిర్మాణం కోసం గుంటూరు జిల్లాలోని 29 గ్రామాల నుండి సుమారు 34,241 ఎకరాల భూమిని సేకరించారు. ఈ భూమి సేకరణ ల్యాండ్ పూలింగ్ స్కీమ్ ద్వారా జరిగింది. ఈ స్కీమ్ ద్వారా రైతులు తమ భూములను ప్రభుత్వానికి ఇచ్చి బదులుగా అభివృద్ధి చేసిన ప్లాట్లు, ఆర్థిక సహాయం పొందే అవకాశం ఉంది. ఈ ల్యాండ్ పూలింగ్ ఒక వినూత్న ఆలోచనగా చెప్పబడింది, ఎందుకంటే ఇది రైతులకు నష్టం కలగకుండా భూమిని సేకరించే పద్ధతి. కానీ ఈ ప్రాజెక్టు ప్రారంభం నుండే వివాదాల్లో చిక్కుకుంది. అమరావతి రాజధాని భూమి కుంభకోణం ఆరోపణలు ఎలా మొదలయ్యాయి? అసలు ఈ ఆరోపణల వెనుక ఏం జరిగింది? ఇక్కడ నుండి విషయం మరింత ఆసక్తికరంగా మారుతుంది, ఫ్రెండ్స్. ఇన్సైడర్ ట్రేడింగ్ ఆరోపణలు. అమరావతి రాజధాని ప్రకటనకు ముందు కొందరు వ్యక్తులు, రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు ఆ ప్రాంతంలో భూములను కొనుగోలు చేశారని ఆరోపణలు వచ్చాయి. ఈ ఆరోపణల ప్రకారం అమరావతి రాజధానిగా ప్రకటించబడుతుందనే రహస్య సమాచారం కొందరికి ముందే తెలిసిందని, ఆ సమాచారాన్ని ఉపయోగించి వారు భూములను చౌకగా కొని రాజధాని ప్రకటన తర్వాత ఆ భూముల ధరలు ఆకాశాన్ని అంటాయని లాభాలు ఆర్జించారని ప్రతిపక్షం ఆరోపించింది. ఈ ఆరోపణలను ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి బలంగా ముందుకు తెచ్చారు. ఈ ఇన్సైడర్ ట్రేడింగ్ ఆరోపణలు 2021లో మరింత ఊపందుకున్నాయి. ఆంధ్రప్రదేశ్ సిఐడి విభాగం చంద్రబాబు నాయుడుతో పాటు అప్పటి మంత్రి పొంగూరు నారాయణ, కొందరు అధికారులకు నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసులు ల్యాండ్ పూలింగ్లో అసైన్ భూములను కేబినెట్ అనుమతి లేకుండా సేకరించారనే ఆరోపణలపై జారీ చేయబడ్డాయి.
మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఫిర్యాదు మేరకు సిఐడి కేసు నమోదు చేసింది. అయితే ఈ ఆరోపణలను ఆంధ్రప్రదేశ్ హైకోర్టు 2021లో తోసిపుచ్చింది. రాజధాని నిర్ణయంలో ఎలాంటి రహస్య సమాచారం లేదని, ఈ విషయం ఎప్పటికప్పుడు పత్రికల్లో ప్రచురితమైందని హైకోర్టు స్పష్టం చేసింది. అమరావతి రాజధానిగా ఎంపికైన విషయం ప్రజలకు ముందే తెలిసిన సమాచారమని, ఇది ఇన్సైడర్ ట్రేడింగ్ కాదని కోర్టు తీర్పు ఇచ్చింది. ఆస్తులు సమకూర్చుకోవడం పౌరుల హక్కని, అది నేరం కాదని హైకోర్టు నిలదీసింది. రైతుల ఆందోళనలు న్యాయమా, అన్యాయమా? అమరావతి రాజధాని కోసం భూమి సేకరణలో రైతులు తమ భూములను ల్యాండ్ పూలింగ్ ద్వారా ఇచ్చారు. కానీ కొందరు రైతులు ఈ ప్రక్రియ అన్యాయంగా జరిగిందని ఆరోపించారు. వారి ప్రకారం తమ భూములను తక్కువ ధరకు సేకరించారని, బదులుగా ఇచ్చిన ప్లాట్లు లేదా ఆర్థిక సహాయం సరిపోలేదని వాదించారు. ఈ ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో ధనవంతులు, రాజకీయ నాయకులు లాభం పొందారని, సామాన్య రైతులు నష్టపోయారని ప్రతిపక్షం ఆరోపించింది. 2015లో అమరావతి శంకుస్థాపన కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రాష్ట్ర గవర్నర్ నరసింహన్, తెలంగాణ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు వంటి ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సమయంలో అమరావతి ఒక గ్లోబల్ సిటీగా మారుతుందని చంద్రబాబు ప్రకటించారు. కానీ ఈ గొప్ప కలల ప్రాజెక్టు రైతులకు న్యాయం చేసిందా? ఈ ప్రశ్న చాలామంది రైతుల మనసులో మిగిలిపోయింది. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని ప్రాజెక్టును రద్దు చేసి మూడు రాజధానుల ఫార్ములాను ప్రతిపాదించారు. ఈ నిర్ణయం కూడా వివాదాస్పదమైంది. అమరావతిలో భూములు ఇచ్చిన రైతులు తమ భవిష్యత్తు గురించి ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సమయంలో చంద్రబాబు నాయుడుపై ఆరోపణలు మరింత తీవ్రమయ్యాయి. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ మరో వివాదం. అమరావతి భూమి కుంభకోణం ఆరోపణలతో పాటు చంద్రబాబు నాయుడు మరో పెద్ద వివాదంలో చిక్కుకున్నారు. 2023లో ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ధి సంస్థలో జరిగిన అవినీతి కుంభకోణం కేసులో చంద్రబాబును సిఐడి పోలీసులు నంద్యాలలో అరెస్టు చేశారు. ఈ కేసులో స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ పేరిట 241 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని ఆరోపణలు వచ్చాయి. ఈ కేసులో చంద్రబాబుకు న్యాయస్థానం 14 రోజుల రిమాండ్ విధించింది. ఈ అరెస్ట్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్ద సంచలనం సృష్టించింది. చంద్రబాబు అనుయాయులు ఈ అరెస్టును రాజకీయ కక్ష సాధింపు చర్యగా ఆరోపించారు. అయితే ప్రతిపక్షం మాత్రం ఈ కేసులో చంద్రబాబు నేరం చేశారని వాదించింది. ఈ వివాదం అమరావతి భూమి కుంభకోణం ఆరోపణలతో కలిసి చంద్రబాబు ఇమేజ్పై ప్రభావం చూపింది. హైకోర్టు తీర్పు నిజం బయటపడిందా? 2022లో అమరావతి రాజధాని విషయంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక కీలక తీర్పు ఇచ్చింది. సిఆర్డీఏ చట్టాలను అమలు చేయాలని, రాజధాని కోసం రూపొందించిన మాస్టర్ ప్లాన్ ప్రకారమే పనులు జరగాలని కోర్టు ఆదేశించింది. 6 నెలల్లో ఈ ప్రక్రియ పూర్తి కావాలని, రైతులతో చేసుకున్న ఒప్పందం ప్రకారం అభివృద్ధి పనులు చేయాలని స్పష్టం చేసింది. ఈ తీర్పు అమరావతి రాజధాని రైతులకు కొంత ఊరటనిచ్చింది. అయితే ఈ తీర్పు ఇన్సైడర్ ట్రేడింగ్ ఆరోపణలను పూర్తిగా తొలగించలేదు. రాజకీయ నాయకులు, అధికారులు ఈ ప్రాజెక్టులో లాభం పొందారనే అనుమానాలు ఇప్పటికీ కొందరి మనసులో ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ఈ ఆరోపణలను ఎల్లప్పుడూ ఖండించారు. తాను రాష్ట్ర అభివృద్ధి కోసమే పనిచేశానని, ఈ ఆరోపణలు రాజకీయ ప్రేరేపితమని ఆయన వాదించారు. చంద్రబాబు నాయుడు రాజకీయ చాణక్యుడు. చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక రాజకీయ చాణక్యుడిగా పేరు తెచ్చుకున్నారు. 1980లలో రాజకీయాల్లోకి అడుగుపెట్టి 2024లో మళ్లీ ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చారు.
ఈ దశకాల ప్రయాణంలో ఆయన అనేక విజయాలు, వివాదాలను ఎదుర్కొన్నారు. అమరావతి రాజధాని ప్రాజెక్టు ఆయన విజన్లో ఒక మైలురాయిగా చెప్పవచ్చు. కానీ అదే సమయంలో ఈ వివాదాలు ఆయన రాజకీయ జీవితంలో ఒక సవాలుగా మారాయి. 2024లో చంద్రబాబు తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి ప్రాజెక్టును మళ్లీ ప్రారంభించారు. అంతర్జాతీయ విమానాశ్రయం, ఆధునిక మౌలిక సదుపాయాల కోసం మరో 30,000 నుండి 40,000 ఎకరాల భూమిని సేకరించాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఈ నిర్ణయం కూడా కొత్త వివాదాలకు దారితీయవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు తన విజన్ను సాకారం చేసే దిశగా ముందుకు సాగుతున్నారు. మీ అభిప్రాయమేమిటి ఫ్రెండ్స్? ఈ అమరావతి రాజధాని భూమి కుంభకోణం ఆరోపణలు నిజమైనవా, లేక రాజకీయ కక్ష సాధింపు చర్యలా? చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధి కోసం చేసిన ప్రయత్నాలను ఈ ఆరోపణలు మసకబార్చాయా? ఈ వివాదంలో రైతులకు న్యాయం జరిగిందా? ఈ ప్రశ్నలన్నీ చాలా ముఖ్యమైనవి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మా తదుపరి వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇలాంటి ఆసక్తికరమైన సమాచార రీతిలో వీడియోల కోసం మా ఛానల్తో కనెక్ట్ అయి ఉండండి. మళ్ళీ మీతో మరో వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బై.